శుభోదయం రైతు సోదరులకు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పత్తిలో అంతర పంటగా కంది సాగు విధానం గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం గమనించినట్టయితే గత సంవత్సరం ఈ పొలంలో కేవలం కంది వేయడం జరిగింది. తాండూరు కంది టీడీఆర్జీ ఫిఫ్టీ నైన్ ఎకరానికి ఏడు క్వింటాళ్ళ దిగుబడి అనేది రావడం జరిగింది. ఇక పంట మార్పిడి పద్ధతి అవలంబిద్దామని మళ్ళీ పత్తి సాగు చేస్తూ ఉన్నాను ఈ పొలంలో. ఇక పత్తి ఏ విధంగా సాగు చేస్తూ ఉన్నాను అంటే ఆరు లైన్ల తర్వాత ఒక లైను వదిలేసి కంది వేద్దామని ఆ లైన్ వదిలేయడం జరిగింది. ప్రస్తుతం మనం గమనించవచ్చు, ఇక్కడ ఇది ఒకటవ లైను. ఈ లైన్ లోపల జూన్ మొదటి వారంలో వర్షాలు పడిన తర్వాత పత్తి విత్తనాలు వేశాను. సో ప్రస్తుతం ఈ విధంగా విత్తనాలు అనేవి మొలకెత్తినవి, చిన్న చిన్నగా ఇంకా ఈ మొక్కలు అనేవి ఎదుగుతూ ఉన్నవి. ఇక మట్టిలో నుంచి ఇక వికసిస్తూ ఉన్నటువంటి పత్తి విత్తనాలు మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ ఒకటవ వరుస, రెండవ వరుస, మూడవ వరుస, మరి నాలుగవ వరుస, మళ్ళీ ఇక ఇది ఐదవ వరుస, ఇది నెక్స్ట్ ఇది ఆరవ వరుస. ఇక ఆరవ వరుసను మనం గమనించినట్టయితే ఇక్కడ పత్తి విత్తనాలు అనేవి మొలకెత్తినవి. ఇక విత్తనానికి విత్తనానికి మధ్యన ఒక ఫీటు దూరము ఇక మనం గమనించవచ్చు. ఇక రెండు లైన్లకు మధ్యన మూడు ఫీట్ల దూరం వదిలేశాను. ఈ ఆరవ లైను తర్వాత ఇది ఏడవ లైను. ఏడవ లైను కంప్లీట్గా ఖాళీగా వదిలివేయడం జరిగింది. ఇక్కడ ఇంకా కంది విత్తనాలు నాటలేను, ఎందుకంటే జూన్ చివరి వారం వరకు వర్షాలు బాగా పడతాయని ఒక ఆశతోటి. ఇక వర్షాలు సమృద్ధిగా పడ్డ తర్వాత ఇక కంది విత్తనాలు వేద్దామని ఈ ఏడవ లైను అనేది ఈ విధంగా వదిలివేయడం జరిగింది. సో ప్రతి ఆరు లైన్ల తర్వాత ఏడవ లైన్ అనేది కంది సాగు కోసం ఖాళీగా ప్రస్తుతం అయితే వదిలేశాను. ఇక ఈ లైన్లో మళ్ళీ కంది విత్తనాలు వేసిన తర్వాత మున్ముందు మీకు వివరిస్తూ ఉంటాను. ఈ విధంగా చేయడం ద్వారా ఇక మనకు దిగుబడి పత్తి ఏ విధంగా వస్తుంది మరియు కంది పంట ఏ విధంగా వస్తూ ఉంటుంది, క్రాప్ ఈల్డింగు ఏ విధంగా మనం తీసుకోగలము అనేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను రెండున్నర ఎకరాల పొలం లోపల ఈ విధంగా సాగు చేస్తూ ఉన్నాను. Please subscribe and share yours farmers channel. Yours Kontham Gopal Reddy, Bellapur గ్రామం. Thank you.